ఇక అమ్మ, Vishwavasu nama samvastaram ఈ సంవత్సరం మనం ఉగాది పండుగ జరుపుకుంటున్నాం.
అవును,
అసలు ఉగాదిని ఏ విధంగా జరుపుకోవాలంటారు? అసలు
మన సంప్రదాయంలో మొట్టమొదటిగా వచ్చేటువంటి పండుగగా, అంటే చైత్రమాసంతో మొదలయ్యేటువంటి ఈ పండుగ అత్యద్భుతమైనటువంటి ఒక వేడుకే కాకుండా it has many scientific reasons. మామూలుగా మనం సంవత్సరం అంటే జనవరిని జరుపుకోవటం అనేది దాంట్లో పెద్ద సైన్స్ ఏం లేదు. కానీ మన ఋషులందరూ కూడా వాళ్ళు దర్శనం చేసి, ఋషి అంటేనే చూపుగలవాడు కాదు, చూపగలవాడు. అంటే ఆయన ఏది చూశారో అది మనకి చెప్పారు. మన నడవడికంతా అంటే మన పడికట్టు అంతా కూడా దేని మీద ఆధారపడి ఉందంటే నక్షత్ర గమనం మీద ఆధారపడి ఉంది. కాబట్టి వాళ్ళు ఆ దర్శనాన్ని ఈ శరీరానికి, ఎందుకు ఈ శరీరం అని అంటే శరీరమే ధర్మానికి ఒక సాధనం. ఏ ధర్మాన్ని ఆచరణ చెయ్యాలో దానికి ఒక సాధనమే ఈ వెహికల్. కాబట్టి దీన్ని ఎలా పరిపుష్టం చెయ్యాలి మొట్టమొదటిగా అంటే దేహం లేకుండా ఏమీ చేయలేం. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన. వాడు సనాతనుడుగా ఇక్కడ ఉన్నాడు. ఎలా ఉన్నాడు? ఒక శరీరం కట్టుకొని ఉన్నాడు. మరి ఈ శరీరానికి కావలసిన పుష్టి ఎక్కడి నుంచి రావాలి అని అంటే అమ్మ యొక్క ప్రకృతి సిద్ధంగా ఉండేటువంటి ద్రవ్యాల ద్వారా రావాలి. అంతేకాని మనం ఎక్కడి నుంచో కెమికల్స్ రూపంగా మనకి రావడానికి వీల్లేదు. అంటే ప్రకృతి శుద్ధంగా అవి సేవించినప్పుడు మన ఎదుగుదల కూడా అంతే బాగుంటుంది. ఎందుకు అలాగా అనంటే అమ్మ వెలుగును చూపించటానికి వచ్చింది. మనందరికీ వెలుగుని చూపించడానికి ఆమె వచ్చింది మొట్టమొదట. మనమేమనుకుంటాం, మనమే చూస్తున్నాం వెలుగని, కాదు. ఆమె క్రిందికి రావడానికి అంటే సృష్టిని ప్రారంభించడానికి కారణమే మనందరికీ కూడా వెలుగును చూపించడానికి. మరి మొట్టమొదటి వెలుగును చూసింది ఎవరు అంటే అమ్మే చూసింది. అమ్మ అని మనం రిక్వెస్ట్ చేసుకోవాలి ఇప్పుడు. ఆమెని కొంచెం మెల్లగా మచ్చిక చేసుకుని, ఎందుకంటే అయ్య దొరకడు మనకి, ఆమెను మెల్లగా మచ్చిక చేసుకోవాలి. ఎలా అనంటే శరీరం యొక్క దృఢత్వాన్ని పెంచుకుంటూ, అంటే దివ్య ఔషధాలతో కూడినటువంటి మనకు షడ్రుచులతో ఉన్నటువంటి పదార్థాల ద్వారా మనకు కావలసినటువంటి ఔషధాలన్నీ కూడా దాంట్లో ఉండడం వల్ల ఈ శరీరానికి కావలసిన పుష్టి వస్తుంది. ఎందుకు ఈ శరీరాన్ని పుష్టి చేయాలి అనంటే matter is as divine as spirit, because the matter has come from the spirit. ఇది నేను ఇంగ్లీష్లో చెప్పినా ఇదే బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్తున్నాను. ఎందుకనంటే పదార్థములో ఉన్నటువంటి గొప్పతనం ఏంటనంటే ఈ పదార్థం ద్వారానే అక్కడున్నటువంటి వెలుగును తెలుసుకోవడానికి అవకాశం ఉంది, లేకపోతే లేదు. ఎందుకనంటే పదార్థం కూడా భగవానుడే, పదార్థంలో ఉన్నటువంటి కదలిక కూడా భగవానుడే. దాన్ని తెలియటానికి ఋషులందరూ మనకేం చెప్పారనంటే మన నక్షత్ర గమనం ద్వారా చేసేటువంటి ఒకానొక ప్రక్రియని చాలా సునిశితంగా పరిశీలించారు. ఎలా అనంటే ప్రకృతి ద్వారా. ఈ ప్రకృతి ఎప్పుడు ఎలాంటి మార్పులకు లోనవుతుందో ఇప్పుడు చూడండి. ఇది మనకి స్ప్రింగ్, వసంతకాలం. ఈ వసంతకాలంలో చెట్లన్నీ ఆకులు రాలిపోతాయి, పూలు ఉంటాయి. What a beauty, ఎంత అందంగా ఉంటుంది అట్లా చూడటం కూడా. మనకి ఆకు లేకపోయినా కూడా ఆ మోడుగా ఉన్నటువంటి వాటికి పూలు చూస్తుంటే చాలా అందంగా ఉంటుంది. అంటే ఈ వసంతకాలంలో వచ్చేటువంటి ఆ పులకరింత అంటే మైమరిచిపోతుంది అమ్మ అక్కడికి చేరడానికి. సృష్టి అంతా కూడా అయ్యని చేరడానికి ఒక పులకింత వచ్చినటువంటి సందర్భమే ఈ వసంతకాలంలో వచ్చేటువంటి చైత్రమాసంలో మనం జరుపుకునేటువంటి సంవత్సరాది ఉగాది. అందుకే అది మొట్టమొదటిది అని చెప్పటం, యుగానికి ఆరంభం అని చెప్పటం. ఇంకా చాలా ఉన్నాయి. శాలివాహన శకం మొదలైంది, ఇవ ఇత్యాది.